మచ్చలు తగ్గడానికి, పిగ్మెంటేషన్ తగ్గడానికి చెప్తున్నాను. పెరుగు ఒక స్పూన్ తీసుకోండి, అరటిపండు చిన్న ముక్క తీసుకోండి, దానికి తగినటువంటి పసుపు ఒక స్పూన్ వేసి బాగా కలపండి. ఫేసు బాగా అప్లై చేసి అర్ధగంట తరువాత ఫేసు బాగా కడుక్కోవాలండి. రెండో చిట్కా, కలబంద అంటే మనం ఇండ్లల్లో పెట్టుకునే కలబంద గుజ్జు తీసుకోండి. ఒక స్పూన్ తీసుకొని తేనె ఒక స్పూను, దానికి తగినటువంటి శనగపిండి ఒక స్పూను తీసుకొని మూడు వేసి బాగా కలపండి. ఫేసుకు అప్లై చేసుకోండి. అర్ధగంట తర్వాత చల్లనీటితో బాగా కడగండి. ఫేసు బాగా గ్లో వస్తుందండి. మంగు మచ్చలు అన్నీ పోతాయండి. మీకు ఈ పిక్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ చిట్కాలన్నీ అనుభవపూర్వకంగా అండి. Thank you అండి.